ఇది ఈ రెండు మూడు సార్లు అతను మూసీకెళ్ళి వచ్చిన తర్వాత వాళ్ళ సిస్టర్కి ఫోన్ చేసి ఆ అమ్మాయి మిస్సింగ్ అని చెప్పి ఆ ప్రయత్నం చేశాడు. దాని తర్వాత కూడా నిన్న రాత్రి ఎనిమిది గంటలకి ఆ అమ్మాయి ఫోన్ నుంచి ఆ అమ్మాయి వాళ్ళ మదర్ ఫోన్కి మేము భోంచేసాము, మేము బాగున్నామని ఒక మెసేజ్ కూడా ఇతను టైప్ చేశాడు.
భార్య టెలికాలర్గా పంజాగుట్టలో పనిచేస్తుందని అంటున్నారు. అయితే తరచూ ఇంట్లో కూడా ఫోన్ కాల్స్ మాట్లాడుతున్నటువంటి వ్యవహారానికి సంబంధించి కూడా తనకు కొంత అనుమానాలు అనేవి భార్య మీద ఉన్నాయి. అది కూడా వన్ ఆఫ్ the reason అనే విషయాలు కూడా తెలుస్తూ ఉన్నాయి. ఆ రకమైనటువంటి నిజాలు ఏమైనా ఉన్నాయా ఇందులో?
ఆ అమ్మాయి కాల్ సెంటర్లో జాబ్ చేస్తుంది. ఆ అమ్మాయి ఫోన్లో మాట్లాడడం వాస్తవం. దాని దాని గురించి కూడా వీళ్ళు గొడవ పడిన సందర్భాలు చాలా ఉన్నాయి. బట్ దాని వలన అది ఏది అనేది motive yet to be ascertained.
Madam, పోలీసులు వెళ్ళేసరికి డోర్స్ ఒక్కటే ఉందా మేడం ఆ ఇంట్లో?
అతను ఏం చేశాడంటే లాక్ చేసుకొని బయట ఉన్నాడు. వాళ్ళ బావని కలిశారు కదా, మన పోలీస్ స్టేషన్కి వచ్చిన తర్వాత మన టీంతో సహా వెళ్ళిన తర్వాత అతనే లాక్ ఓపెన్ చేసి డోర్స్ ఓపెన్ చేశాడు. And everything was videographed.
Madam, Musi నదిలో గాలింపు చర్యలు ఏ విధంగా ఉన్నాయి?
So morning నుంచి ఇది మనం చెప్పిన తర్వాత నుంచి there are teams they that trying.
అంటే వాటర్ ఎక్కువ ఫ్లోయింగ్ ఉంది కాబట్టి ఇబ్బందికరంగా మారింది.
అదే ఇబ్బందిగానే ఉంటుంది, but we have to give our effort.
ఇప్పుడు అంత్యక్రియలకి ఆ డెడ్ బాడీని అత్తగారింటికా అమ్మగారింటికా ఎటు షిఫ్ట్ చేస్తారు ఏమనేది ఏమన్నా
అదే they both have to decide and they have to go.
అంటే కొంతమంది అక్కడ డిఆర్ఎఫ్ ఫిష్ గిట్ట ఉన్నాయంటున్నారు. ఫిష్ తినేసే అవకాశం ఉందంటున్నారు. దానికి కూడా
చెప్పలేం కదా అది, అవన్నీ కూడా అవకాశం. These are all the possibilities the what they are telling.
అంటే ఇదంతా అంటే మేడం, డెడ్ బాడీని డిస్పోజ్ చేసే సమయంలో ఆ చుట్టుపక్కల వాళ్ళు ఏమైనా గ్రహించడం కానీ, ఏమైనా చూడడం కానీ, ఏమైనా మీ దృష్టికి?
అది ఇంకా still we have to the investigation is still on. ఇప్పుడు వరకు అతని కన్ఫెషన్ మీద మనము సీన్కి వెళ్ళి కలెక్ట్ చేసి ఈ ఈ ఎవిడెన్సెస్ అంతా కలెక్ట్ చేసాము. మీరు ఏవైతే పాయింట్స్ అన్ని అడుగుతున్నారో అవన్నీ కూడా yet we have to establish, we have to investigate and we have to establish those things.
madam, me దర్యాప్తులో మొత్తం బాడీని మాయం చేయాలని అనుకున్నాడు అన్నట్టేనంటే?
బేసిక్గా ఆ ఫోన్ కాల్ మరి భయపడి చేసినట్టున్నాడు. అదర్వైజ్ అంటే పోలీస్ బాగా అది ఎందుకు అట్లా పార్ట్స్ చేశారు అని అంటే చిన్న చిన్నగా అయితే ఈజీగా అన్నట్టు చెప్తున్నాడు. సో ఆ బాడీని ఒకసారి అతను డిస్పోజ్ చేయలేకనే వాళ్ళు ఫోన్ చేసి చెప్పినట్టు అనిపిస్తుంది.
అంటే సిస్టర్ అదే టైంలోనే సస్పెక్ట్ చేసిందా మేడం? కాల్ చేసి మిస్ అయింది అన్నప్పుడే ఏదో జరిగింది.
మిస్సింగ్ వరకే చెప్పాడు సిస్టర్కి, ఇవన్నీ ఎవరికి చెప్పలేదు. బట్ అతను గొడవ పడ్డాడు కాబట్టి మళ్ళీ ఏదో పంచాయతీ పెడుతున్నాడు అనే విషయం ఇక్కడ ఉన్న అతనికి తను పాస్ ఆన్ చేసింది.